Welcome friends, ఈ వీడియోలో మనము టాయిలెట్స్ రెమెడీ గురించి డిస్కస్ చేసుకుందాము. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి పూర్తిగా చూడండి. అన్ని దిశలకు సంబంధించిన రెమెడీస్ ఈ ఒక్క వీడియోలోనే చెప్తాను. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఇది ఒక టాయిలెట్ అనుకుందాం. టాయిలెట్ డోరు ఇటు ఉండొచ్చు, ఇటు ఉండొచ్చు, ఎటైనా ఉండొచ్చు. ఇదైతే టాయిలెట్. టాయిలెట్ లోపల ఇది టాయిలెట్ కమోడ్. మనకు బాత్రూమ్ విషయంలో ఎలాంటి నెగిటివ్ ఉండదు. జనరల్గా ఇట్లా హాఫ్ బాత్రూమ్ చేస్తారు, హాఫ్ టాయిలెట్ చేస్తారు. బాత్రూమ్ విషయంలో మనకేమి ఇబ్బంది లేదు. ఒక నైరుతిలో తప్ప ఏ దిశలో ఉన్నా పర్వాలేదు. కానీ టాయిలెట్ విషయంలో మాత్రం కొన్ని దుష్ప్రభావాలు ఉంటాయి. అవి ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ ఇంపార్టెంట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నార్త్ ఈస్ట్ ఈశాన్యం మరియు సౌత్ వెస్ట్, ఈశాన్యము మరియు నైరుతి. ఇంకొకటి ఏంటిది, బ్రహ్మస్థానం. బ్రహ్మస్థానంలో జనరల్గా రాదు, ఎప్పుడో ఒకసారి రేర్గా వస్తుంటాయి. కొంతమంది అట్లా కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ ముఖ్యంగా మనకు నార్త్ ఈస్ట్లో కొన్నిసార్లు వస్తాయి, డిగ్రీలు తిరిగిపోవడం వల్ల కానీ తెలిసి తెలియక కట్టుకోవడం జరుగుతుంది. సౌత్ వెస్ట్లో కూడా అంటే నైరుతిలో కూడా కట్టుకుంటారు. బ్రహ్మస్థానంలో రేర్గా వస్తుంటాయి. ఈ మూడిటికి రెమెడీ అనేది లేదు, నో రెమెడీ. నా ఉద్దేశం ప్రకారం, నా అనుభవం ప్రకారం అయితే తీసేసుకోవడమే ఉత్తమం. కాబట్టి రెమెడీ చేసుకున్నా కూడా పనిచేయదు. కొంతమంది రెమెడీస్ చెప్తారు కానీ ఈ మూడింటికి మాత్రం రెమెడీ అనేది పని చెయ్యదు. నెక్స్ట్ సెకండ్ విషయానికి వస్తే, ఇంకా నార్త్ ఈస్ట్ నుంచి ఈస్ట్ వైపు వద్దాం. ఈస్ట్ నార్త్ ఈస్ట్లో టాయిలెట్ ఉంది, ఈస్ట్లో టాయిలెట్ ఉంది, ఈస్ట్ సౌత్ ఈస్ట్లో టాయిలెట్ ఉంది అనుకుందాం. ఒకటి ఈస్ట్ నార్త్ ఈస్ట్, ఇంకొకటి ఈస్ట్, ఇంకొకటి ఈస్ట్ సౌత్ ఈస్ట్. అంటే తూర్పు ఈశాన్యము, తూర్పు, తూర్పాగ్నేయం. ఈ మూడు దిశల్లో కనుక మనకు టాయిలెట్ ఉంటే ఏం చేయాలి అంటే, రెండు రకాల రెమెడీస్ ఉంటాయి. ఒకటి రెమెడీ విత్ కలర్స్, సెకండ్ది విత్ మెటల్స్. ఆ దిశకు సంబంధించిన మెటల్ ఏంటిది అనేది తెలుసుకొని ఈ రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఈ కలర్స్లో కూడా మళ్ళీ 2-3 రకాలుగా చేస్తుంటారు. ఓకే, ఇప్పుడు ఇంపార్టెంట్ పద్ధతులు మనం ఈ రెండు డిస్కస్ చేసుకుందాం. కలర్స్తోనైతే ఎట్లా, మెటల్తోనైతే ఎట్లా. ఇప్పుడు మనకు తూర్పు ఈశాన్యము, తూర్పు, తూర్పు ఆగ్నేయం ఈ మూడు దిక్కుల కనుక వస్తే ఫస్ట్ కలర్స్తో అయితే ఏం చేయాలంటే ఈ కమోడ్ చుట్టూతా ఇలా 3 ఇంచుల పట్టి వేయాలి. 3 ఇంచులది పట్టి వేయాలి. ఏ కలర్ పట్టి వేయాలి? సో ఈ మూడింటికి గ్రీన్. ఓకే, నెక్స్ట్ ఒకవేళ మెటల్ విషయానికి వస్తే మెటల్ అయితే ఎట్లా చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే గీసుకుందాం. ఇది టాయిలెట్. మెటల్ విషయంలో అయితే మనం జనరల్గా చూస్తుంటాం కదా, గోడలు కట్ చేసే మిషన్ ఎలక్ట్రీషియన్ దగ్గర ఉంటుంది. అలాగే వాటర్ సప్లై పైప్ లైన్లు వేయడానికి ప్లంబర్ కూడా యూజ్ చేస్తాడు, మిషన్ ఉంటుంది కదా. ఆ మిషన్తో ఏం చేయాలంటే నాలుగు పక్కల గాలా కట్ చేయాలి. ఇట్లా ఖచ్చితంగా ఇట్లా స్క్వేర్లోనే రావాలని ఏం లేదు, రెక్టాంగిల్ రావచ్చు, స్క్వేర్ రావచ్చు. ఈ మూలల దగ్గర ఇట్లా రౌండ్గా వచ్చినా తప్పేం లేదు. కాకపోతే ఈ కమోడ్ అనేది కవర్ కావాలి. ఈ కమోడ్కు 1 ఇంచు 2 ఇంచుల దూరంలో ఇలా కట్ చేయాలి. కట్ చేసి ఇక్కడ ఏం చేయాలి అంటే ఈ దీనికైతే east north, east north east, east east south east, తూర్పు ఈశాన్యము, తూర్పు, తూర్పు ఆగ్నేయం, ఈ మూడింటికి ఏం వాడాలి? ఈ కట్ చేసిన తర్వాత దీంట్లో ఒక స్టీల్ స్ట్రిప్ పెట్టాలి. స్టెయిన్లెస్ స్టీల్, ఇది తూర్పు కాబట్టి స్టెయిన్లెస్ స్టీల్, జనరల్గా ఎస్ఎస్ అంటాం మనం. ఎస్ఎస్ అంటే స్టెయిన్లెస్ స్టీల్ పట్టి ఎంత ఉండాలి? లోతు 1 ఇంచు లోతుకు పోవాలి పట్టి. మందం ఎంత ఉండాలి? డెప్త్ ఇది మందం ఎంత ఉండాలి? మినిమం 2 mm థిక్ ఉండాలి. కొంతమంది 0.2 mm అంటారు, కానీ అంత ప్రభావవంతంగా పనిచేయదు. 2 mm థిక్ది స్టీల్ పట్టి 1 ఇంచు లోతు అంటే మనకు స్టీల్ స్కేల్స్ దొరుకుతాయి కదా, ఇట్లా 1 ఇంచు వెడల్పుండి 2 mm మందం ఉంటుంది. అలాంటి పట్టి తీసుకొచ్చి ఇట్లా దీని చుట్టూ వేయాలి. ఇక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇలా వస్తాం కదా, ఇలా వచ్చిన తర్వాత దీన్ని దీని మీదకి ఓవర్లాప్ చేయాలి. ఇట్లా ఈ రెండు కొసలు ఒక దగ్గర తీసుకొచ్చి పెట్టినాం అనుకోండి, తెలవకుండానే ఇందులో గ్యాప్ ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి, ఇది దీని మీదకి ఎక్కియాలి. ఇట్లా ఎక్కిస్తే గ్యాప్ లేకుండా ఉంటుంది. ఇదేంటిది? స్టీల్ పట్టి. ఇక్కడ గ్రీన్ కలరు స్టెయిన్లెస్ స్టీల్.
Next south east, south south east, south ఆగ్నేయం south east comma south south east దక్షిణాగ్నేయం. దీనికి ఇంకొకటి సౌత్. దీనికి ఏం వాడాలి? గ్రీన్ కలర్ బదులుగా రెడ్ కలర్ వాడాలి. స్టెయిన్లెస్ స్టీల్కి బదులుగా కాపర్ వాడాలి. ప్రాసెస్ మొత్తం ఇదే, ప్రాసెస్ అంతా ఇదే, కానీ మెటీరియల్ మారుతుంది, కలర్ మారుతుంది. స్ట్రిప్ అయితే రెడ్ కలర్ స్ట్రిప్పు, మెటల్ అయితే కాపరు. ఇందులో green colour strip, stainless steel. Next south south west, south west ఎట్లా పనిచేయదు అనుకున్నాం కదా. Next south south west, south south వెస్ట్కి ఏం చేయాలి? Yellow colour and brass, brass వాడాలి. ఇంకేం మిగిలింది? నెక్స్ట్ సౌత్ వెస్ట్ పనిచేయదు, west south west, west west north west, west south west దక్షిణ పశ్చిమ నైరుతి కామ పశ్చిమము కామ పశ్చిమ వాయువ్యం, వెస్ట్ నార్త్ వెస్ట్. ఇది స్పేస్ ఎలిమెంట్కి సంబంధించింది. దీని కలర్ ఏం వాడాలంటే గోల్డ్ కలర్ వాడాలి. గోల్డ్ స్ట్రిప్ అయితే పెట్టలేము, అట్లీస్ట్ మెటలే కానీ గోల్డ్ కలర్ మెటలు వాడాలి. Gold colour, gold colour metal. Next ఇంకేముంది? నార్త్ వెస్ట్, నార్త్ వెస్ట్ కూడా ఇదే వాడుకోవచ్చు, నార్త్ వెస్ట్ కూడా ఇదే వాడుకోవచ్చు, లేదంటే ఎల్లో వాడుకోవచ్చు, ఎల్లో బ్రాస్ వాడుకోవచ్చు. ఎందుకంటే ఇది ఎర్త్ ఎలిమెంట్ కిందకి వస్తుంది. నార్త్ వెస్ట్ కొంత ఎర్త్ ఎలిమెంట్ ఉంటుంది కాబట్టి ఎల్లో అండ్ బ్రాస్ వాడుకోవచ్చు. Next seventh north north west, north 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 east, north north west comma north comma north north east. వాయువ్యంకు yellow వాడుకున్నాం, బ్రాస్ వాడుకున్నాం కదా. ఈ నార్త్ నార్త్ వెస్ట్ అంటే ఉత్తర వాయువ్యము మరియు ఉత్తరము మరియు ఉత్తర ఈశాన్యం. దీనికి ఏం వాడుకోవాలి? బ్లూ కలర్ వాడాలి.
బ్లూ కలర్ వాడాలి, మెటల్ అల్యూమినియం. అసలైతే సిల్వర్ వాడాలి, కానీ కాస్ట్లీ వ్యవహారం అవుతుంది కాబట్టి అల్యూమినియం వాడినా కూడా సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇది అన్ని దిక్కులకు సంబంధించినటువంటి టాయిలెట్స్కి రెమెడీ. ఇంకా ఇదే విధంగా మనం ఇప్పుడు రెడ్ కలర్ అనుకున్న దగ్గర రెడ్ బల్బ్ కూడా పెట్టవచ్చు, రెడ్ బల్బు కూడా పెట్టవచ్చు. అలాగే దానికి కలర్ కూడా వేయచ్చు. ఆ టాయిలెట్ ఏదైతుందో దానికి రెడ్ కలర్ కూడా వేయచ్చు, రెడ్ కలర్ వేయచ్చు, రెడ్ బల్బ్ పెట్టవచ్చు. లేదంటే ఇలాగా 3 ఇంచుల స్ట్రిప్ వేయచ్చు రెడ్ కలర్ది. రేడియం స్టిక్కర్ దొరుకుతుంది కదా మనకి రేడియం షాపులో, 3 ఇంచుల వెడల్పు కట్ చేసి ఇట్లా 4 పక్కల అతుకు పెట్టవచ్చు. లేదు అంటే ఈ రకంగా మనము రెడ్ కలర్కు కాపర్ మెటీరియల్ వస్తుంది, కాపర్ మెటల్, కాపర్ వాడచ్చు. ఇట్లా కలర్స్ వాడుకోవచ్చు, మెటల్స్ వాడుకోవచ్చు. ఇంకా రకరకాల ఉపాయాలు ఉంటాయి, కానీ ఇవి మనం మేజర్గా ప్రాక్టీస్ చేసేటి, జనరల్గా ప్రాక్టీస్ చేసేటి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.